భక్తి విషయంలో దయచేసి ఏ రోజు వాయిదా వేయకండి. భక్తి విషయంలో వాయిదా వేస్తే, నేను ఒక సూత్రం చెప్తున్నాను, బతుకంతా రాసి పెట్టుకోండి, ఎన్నటికీ ఈ తీర్మానం మారదు. అదేంటంటే బాగా వినాలి, బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత భక్తి చేద్దాంలే అనుకున్నాడు ఎలాంటోడంటే, సముద్రపు అలలన్నీ అణిగిపోయిన తర్వాత పడవ ప్రయాణం చేద్దాంలే అనుకున్నాడుతో సమానం. మీకు పాయింట్ అర్థమైందా? ఎప్పుడైనా సముద్రం యొక్క అలలు తగ్గేది ఉంటదా? ఉంటదండి. అవి తగ్గవు, వీడి పడవ ప్రయాణము సాగదు. అలాగే బతుకులో ఎప్పుడైనా బాధ్యతలన్నీ అయిపోయండి, ఏప్రిల్ 1తో అన్ని ముగిసిపోయినట్టే, ఇక ఏ బాధ్యతలు లేవండి అనుకుంటే ఉంటది అలాంటి బతుకు? అలాంటి బతుకు ఉంటదా? ఒక బాధ్యత ముగించబడింది అనగానే ఇంకోటి రెడీ, అది ముగించబడింది అనగానే ఇంకోటి రెడీ. కాబట్టి బతుకు బాధ్యతలు తెల్లారవు, నీ బతుకు ముందుకు భక్తిలో సాగదు, సాగదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాధ్యతలు ఉంటాయి కాబట్టి భక్తి అవసరం అండి. చాలా మంది తెలియట్లేదు. బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత భక్తి చేద్దాం అనుకున్నాడు బుద్ధిహీనుడు, బుద్ధిహీనుడు. బాధ్యతలు భుజం మీద ఉండగానే భక్తి చెయ్యాలా? ఎందుకంటే నీ బాధ్యతలు సాఫీగా సాగాలంటే you need godliness, భక్తి కావాలి, భక్తి కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సముద్ర తరంగాలు, సముద్రపు అలలు, పోటులు, ఆటలు ఎత్తుతుండగానే నువ్వు ప్రయాణం చెయ్యాలా? ఎందుకంటే ఒక స్కిల్ఫుల్, ఒక నిపుణత కలిగినటువంటి నావికుడు తయారవ్వాలంటే ఆ భయంకరమైన ఆట్లు పోట్లతో కూడుకున్న అలలు ఎంతో అవసరం, అవసరం. దేవునికి స్తోత్రం కలుగునుగా. సాఫీగా వెళ్ళిపోతున్న సముద్రం మీద ఎవడైనా సముద్ర ప్రయాణం చేసేస్తాడు. బాధ్యతలు లేని బతుకు ఎవడైనా బతికేస్తాడండి. అర్థమైందా? ఆ భక్తి ఎవడైనా చేసేస్తాడు. ఊరకనే చర్చికి వచ్చేయటం కాదు, కష్టాల మధ్య చర్చికి రా, కన్నీరు మధ్య భక్తి చేయి, ఏడుపు మధ్య, రోదనల మధ్య ప్రభువా అని పిలవగలవు. That is real godliness. అది భక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా నేర్చుకోవాలంటే ప్రతి జీవితపు సన్నివేశంలో నుంచి భక్తి నేర్చుకోవచ్చు, నేర్చుకోవచ్చు. That's what I'm doing. నేను కూడా చేసేది అదే. ఒకేసారి భక్తి అనే సిమ్ కార్డు తీసుకొచ్చి నన్ను ఇక్కడ పెట్టిలే దేవుడు. అన్ని మాటలు చెప్పిన తర్వాత సిమ్ తీసిరా అంటే అలాంటిదేం లేదు, అలాంటిదేమీ లేదు. భక్తి is a daily process, minute by minute, second by second నేర్చుకోవాల్సిందే. ఎంత పెద్దోడైనా, ఆడి విమానంలో తిరిగినోడైనా, సైకిల్ లేక నడిచెల్లోడైనా, అందరూ సాధన ద్వారానే భక్తి నేర్చుకోవాలి. నాకు భక్తి అంతా వచ్చేసింది, ఇప్పుడు చెప్పండి ఏడు చెప్పాలో అన్నది ఏమి ఉండదు. Every day we have to learn, we have to learn. నా దగ్గర కూర్చొని నా యొద్ద నేర్చుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నాళ్ళు ప్రభు ఆ కోర్సు అంటే ఏమంటాడు? బర్త్ టు డెత్ అంటాడు. పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు రా కోర్సు పేరు అదే అంటాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. అంత పెద్ద లాంగ్ కోర్స్ ఏంటి ప్రభు? అవునరా, భక్తి అనేది 3 సంవత్సరాలతో 2 సంవత్సరాలతో కాదు. It's a longest course in the world. Every man has to learn and learn and learn. నేర్చుకోవాలా. నేర్వలేకపోతే ఏమవుద్ది ప్రభు అంటే పందులకి మనకు తేడా ఉండదు. పందులకి మనకు తేడా ఉండదు. పందుల్లాగే బతుకుతాం, మృగాల్లాగే ఆలోచిస్తుంటాం, కుక్కల్లాగే వాగుతాం, అనేక రకాలుగా చెడిపోతాం. ఎన్ని దారులు ఎన్ని వెంకలుగా మనం చెడిపోతున్నామో తెలియకుండానే చెడిపోతుంటాం. చాలా ప్రమాదం. So I request you all, మీ అందరికీ బతిమలాడుతున్నాను, ప్లీజ్ అన్ని బాధ్యతలు తీరిపోయినాక భక్తి చేద్దామని ఏ రోజు అనుకోకండి. బాధ్యతలు తీరవు. అర్థమైందండి? బతుకున్నంత వరకు బాధ్యతలు ఉంటాయి. సముద్రపు అలలన్నీ తగ్గిపోయినాక ప్రయాణం మొదలు పెడదామంటే అవి తగ్గవు, నీ ప్రయాణం సాగదు. భక్తి అలాంటిది. ప్లీజ్, ఎందుకంటే పెద్ద మాట లేదు ప్రభు మనకి ఇవ్వాల్సింది. వాస్తవానికి ఈ పదాలు చాలు ఇక్కడ నుంచి ఆమేన్ చెప్పి వెళ్ళిపోవటానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ పదాలు చాలు. Wash yourself, prepare yourself in the midst of troubles and struggles. Trouble అయినా స్ట్రగుల్ అయినా వాటి మధ్య చేయాల్సిందే ప్రార్థన కదా. నువ్వు హాయిగా పరమాన్నం తింటూ ప్రార్థన చేసుకోలేవు. తినడానికి కూడు లేకపోతే ప్రార్థన వైపు వెళ్ళినా బాగుండేది అనిపిస్తుంది. పరమాన్నం తింటే ఎవడు ప్రార్థన చేయడు, బిర్యానీ తింటే ఎవడు ప్రార్థన చేయలేడు. తినడానికి గంజి కూడా లేకపోయినప్పుడు తండ్రి అని ప్రార్థన అక్కడ పుట్టుకొస్తుంది. అది కదా ప్రార్థన చేసే చోటు. హాయిగా యేసు రూమ్ లో పెట్టుకొని అది 14లో పెట్టి ప్రభువా అని నువ్వు సాగదీసి మాట్లాడేది ప్రార్థన. That's not prayer at all. అది ప్రేయర్ కాదండి. అందుకే చెప్తున్నాను, please don't be relax in relation to the godliness. భక్తి విషయంలో రిలాక్స్ అయిపోవద్దు. అమ్మయ్యా మొత్తం 3 సంవత్సరాలు కోర్స్ చేసానులే, మొత్తానికి 5 సంవత్సరాలు బైబిల్ మొత్తం బాగా పూర్తి చేసానులే, అలాంటిది ఏమి లేదు. నువ్వు కోటి సార్లు చదివినా కోటి ఒకటోసారి కూడా చదవడానికి అవకాశం ఉన్నదే బైబిల్. దేవునికి స్తోత్రం కలుగునుగా. కోటి ఒకటోసారి నువ్వు చదవడానికి అవకాశం ఉన్నదే బైబిల్. ఎందుకంటే there are so many things which are unaware to your life. నీ జీవితానికి అర్థం కాని చాలా విషయాలు ఇంకా బైబిల్లో నువ్వెంత చదివినా ఉంటూనే ఉంటాయి, ఉంటూనే ఉంటాయి. అది గొప్పదండి. అందుకే బైబిల్కి ఇంతటితో సమాప్తం అనే ఫుల్ స్టాప్ ఎక్కడా లేదు, లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 2000 సంవత్సరాలుగా వేల మంది దాసులు పనిగట్టుకుని ఎన్నో నైపుణ్యాలు, ఎన్నో గొప్ప గొప్ప అద్భుతమైనటువంటి జ్ఞాన సాధనాలు వాడుకొని బోధిస్తూనే ఉన్నారు. కానీ ఇంకా బైబిల్లో ఉన్న పాఠాలు తరిగిపోలేదు, తరిగిపోలేదు, ఇంకా సాగుతున్నాయి. ఎంతో మంది టీచర్లు వస్తున్నారు, అనగా పాస్టర్లు వస్తున్నారు. They are teaching and teaching and teaching and teaching, but there is no end of the last lesson of the Bible. బైబిల్కి last lesson లేదండి, లాస్ట్ లెసన్ లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా.
Such a wonderful book you have. నీ దగ్గర ఉన్న గ్రంథం అంత గొప్పది. కాబట్టి రిలాక్స్ అయిపోయి భక్తి చేయకండి. రిలాక్స్ అయిపోయేది భక్తే కాదు. రోజు మండేదే భక్తి, రోజు ప్రజ్వలించేదే భక్తి, రోజు ఏకీభవించి రేకెత్తించేదే భక్తి. నిన్ను ఊరుకుండా పెట్టి హాయిగా పడుకుండా పెట్టేది భక్తి కాదు, భక్తి కానే కాదు. కాబట్టి బాధ్యతలన్నీ తీరిపోనిద్దు, పెద్దానికి పెళ్ళి అయిపోతే అప్పుడు చూసుకోవచ్చు అంటే అప్పుడు చిన్నదానికి కూడా బతుకొచ్చేది. అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు ఏంటో చిన్నదానికి కూడా పెళ్ళి అయిపోనిద్దు అంట. అది అయిపోయింది, మూడోది వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎప్పుడు తరగవండి. అందుకే ఈ రోజు కూడా భక్తిని వాయిదా వేయకండి, పనులు వాయిదా వేసుకోండి. పనులు వాయిదా వేసుకోండి, ఉద్యోగం వాయిదా వేసుకో, వ్యాపారం వాయిదా వేసుకో, కానీ భక్తి don't do that. దానికి ఎప్పుడు కూడా వాయిదా వేయకు. దానికి వాయిదాలు ఉండకూడదు. ఎందుకంటే దానికి వాయిదా పడ్డం is equal to నీ ఊపిరి ఆగిపోవటం. అవును, దానికి వాయిదా పడ్డం అంటే నీ ఊపిరి ఆగిపోవటమే. ఎందుకు? భక్తులు ఎవరు దొరుకుతున్నారు? జీవవాయువు, ప్రాణము, దేవుడు దొరుకుతున్నాడు. నువ్వు భక్తిని వాయిదా వేస్తున్నావు అంటే దేవా నువ్వు కాసేపు ప్రాణవాయువు ఇవ్వడం ఆపేయ్ అని చెప్తున్నట్టు కదా. So you are losing your spirit. నువ్వు ఆత్మనే కోల్పోతున్నట్టు. కాబట్టి భక్తిని వాయిదా వేసి పని సాగించకండి, పనినే వాయిదా వేసి భక్తి సాగించండి. ఇది మన ప్రాథమిక పాఠం ఈరోజు. దేవునికి స్తోత్రం కలుగునుగా.